నాన్న, నీకు చిన్నతనం అంత బాగుంటుందా నాన్న?
ఆ రోజులే బాగుండేవి తల్లి. ఓ బరువు ఉండేది కాదు, ఓ బాధ్యత ఉండేది కాదు. పొద్దున్న లేస్తే ఇడ్లీ మామ కొట్లో ఇడ్లీలు తిన్నాం, అందరం కలిసి ఒకే ఇంట్లో టీవీ చూడడం. అసలు మా 30 ఏళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలుసా?
నేనంటే ఎవరమ్మా?
నేను ఎవరో తెలియకుండానే.
చిన్నప్పుడు వంగ తోటలోకి తీసుకెళ్ళావా?
ఏమైంది?
ఈ విలియం గడు ఎక్కడ పడితే అక్కడ ముద్దు పెట్టేస్తున్నాడే.
అయ్యో బాబోయ్, మా ఇంట్లో చెప్పకండి బాబు, మా నాన్నకి వెళ్తే రేవేటేస్తాడు.
ఏం చెప్తే చేస్తావా?
రే, ఏదైనా డైరెక్ట్గా చేసేస్తే బాగోదా? రొమాన్స్ ఉండాలి, రొమాన్స్.
నిజం చెప్పు, నువ్వు హ్యాపీ డేస్ సినిమా చూసి బీటెక్ జాయిన్ అయిపోదాం అనుకున్నావు కదా?
అదేనేంటి అందరూ అదే అనుకుంటున్నారు.
అప్పుడు పిల్ల కొడుకులు, ఇప్పుడు కమిటీ కుర్రోళ్ళు.
ఒరే ఏవన్ను, నీ గుండెల మీద చేసుకొని గత 10 ఏళ్ళుగా మా ఊళ్ళో జరిగిన అభివృద్ధి ఏంటో చెప్పండి.
పెద్దోళ్ళు ఎవడికి పెద్దోళ్ళు?
మేము ఏమైనా అనుకుంటాం, మా జోలికొస్తే తోలు తీసేస్తాం.
రే ఏమన్నా ఇది మాస్ వార్నింగ్ అంటే.
బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారికి.
టార్చ్ లైట్ మన గుర్తమ్మా.
ప్రజలు గుర్తే, ప్రజలు గుర్తే.
మనం అడగడానికి అలవాటు పడితేనే వాళ్ళు అల్లు దగ్గర పెట్టుకుని పని చేయడానికి అలవాటు పడతారు. మీ ఊరి కమిటీ కుర్రోళ్ళు అడుగుతూనే ఉంటారు. జై హింద్.